మాకు youtube అంటే ప్రాణం. పొద్దుగాల 6 గంటలకు లెగుస్తాము. యూట్యూబ్లో ఏమైనా కామెంట్స్ వచ్చాయా, ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎన్ని వ్యూస్ వచ్చాయని చెక్ చేసుకుంటాము. అండ్ అలాగే యూట్యూబ్లో రేపేం వీడియో అప్లోడ్ చేయాలని ఈ రోజు నుంచి ఆలోచిస్తుంటాము. వీలైనంత వరకు వీడియో తీయటం, ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వటం, నా పనులన్నీ నేనే కంప్లీట్ చేసుకుంటాను. వీలు కాకపోయినా నేనే కంప్లీట్ చేయాలి. యూట్యూబ్లో అందరు నా మాట అస్సలు వినరు. సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోరు. నా యూట్యూబ్ ఛానల్కి యజమానురాలు నేనే. ఎక్కడో కొడుతుంది సీనా అనుకుంటున్నారా? కొంచెం గుర్తొచ్చినట్టు అస్సలు గుర్తురానట్టు అనిపిస్తుందా? నేను చిన్నగా ఉన్నప్పుడు రోజుకు 5-6 సార్లు అయినా ఈ యాడ్ ఖచ్చితంగా టీవీలో వచ్చేది. చిన్నగా ఉన్నప్పుడు అంటే మరీ చిన్నగా ఉన్నప్పుడు కాదు, కొంచెం ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు అలా ఉన్నప్పుడు. చేసే పని ఏదైనా కాన్సన్ట్రేషను, డెడికేషన్ ఉంటే కంపల్సరీగా సక్సెస్ అవుతాము. ఇంతకీ youtube గురించి నేను చెప్పిన యాడ్ బాగుందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్తో పాటు లైక్ కూడా చేయొచ్చు.